భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవర్ష జన్మదిన వేడుకల సందర్భంగా మెగా ఉచిత వైద్య శిబిరం కర్నూలు నగరంలో నీపుల బజార్ ఇస్కాన్ టెంపుల్లో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవర్ష జన్మదిన వేడుకలు కర్నూలులో ముందే ప్రారంభమైనట్లుగా మెగా ఉచిత వైద్య శిబిరాన్ని వన్ టౌన్ సత్యసాయి సేవా సమితి నిర్వహించింది.
షుగర్ షుగర్ ఇక్కడ చూస్తారు. బీపీ ఆడ యశోదమ్మ డాక్టర్ అని ఆ లాస్ట్ లో ఉంటారు. థైరాయిడ్ I.
Shri Sairam. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శతవర్ష దినోత్సవాల సందర్భంగా ఇక్కడ వన్ టౌన్ ఇస్కాల్ వారి సత్రం సమితి యందు మెగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలు నగరం నందలి ప్రముఖ వైద్యులు పాల్గొని ఉచితంగా సేవలను అందిస్తున్నారు. న్యూరోకు సంబంధించి డాక్టర్ డబ్ల్యూ సీతారామయ్య గారు, అదేవిధంగా మనకు కార్డియాక్ చైతన్య సారు, అదేవిధంగా అచ్యుతరావు sir, doctor Anil Kumar ophthalmology, ఈ doctor M D Rangaiah general physician, ఈ విధంగా ఎంతోమంది డాక్టర్లు ఇక్కడికి వచ్చి ఈరోజు ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని తమ సేవలను అందిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి వన్ టౌన్లోతో పాటు కర్నూలు నగరం అందలి ఎంతోమంది బీదవారు, అదేవిధంగా పేషెంట్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి కృపతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నారు. ఇంకా అనేక సేవా కార్యక్రమాలను శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఈ సందర్భంగా నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో ఈ మెగా వైద్య శిబిరం అనేది ఒకటి. నవంబర్ ఇరవై మూడవ తారీఖున పుట్టపర్తిలో స్వామివారి జన్మదినోత్సవం అఖండ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. సాయిరామ్.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవర్ష దినోత్సవాన్ని పురస్కరించుకొని రంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి సేవలు, కార్యక్రమాలు, సత్సంగాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మన కర్నూలులో వన్ టౌన్ శ్రీ సత్యసాయి సేవా సమితి వన్ టౌన్ వారు ఈరోజు ఇక్కడ ఉచిత మేఘా వైద్య శిబిరం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకనగా సేవే ముఖ్యమైనటువంటి మార్గంగా చెప్పడం జరిగింది. సేవ చేస్తే అచంచలమైనటువంటి విధంగా భగవంతుని యొక్క ఆశీస్సులు కానీ ఉంటాయన్నమాట. కాబట్టి help ever, hurt never, love all, serve all అనేటువంటి మోటివ్తో సత్యసాయి మార్గాన్ని అనుసరించి ఈ వందవ శతవర్ష దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఇస్కాల్వార్ సత్రంలో ఒక మంచి మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ క్యాంపులో డబ్ల్యూ సీతారాం సారు, నరాలకు సంబంధించినటువంటివి, ఆర్థో అచ్యుత్ అచ్యుతరావు, అలాగే ఇక్కడ ఉండి ఇక్కడ ప్రతి ఒక్కరి విభాగం నుంచి పరీక్షించి వాళ్ళు రాసిండేటువంటి మందులు కానీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన పాల్గొన్న పాల్గొనదలిసే వాళ్ళు ముందే ఇంటిమేషన్ చెప్పడం జరిగింది. ఈ వ్యాధులకు సంబంధించినటువంటి ప్రజలంతా వచ్చి ఇక్కడ ఆయా విభాగాల వాళ్ళని సందర్శించి వాళ్ళు రాసించేటటువంటివి మేము మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది జరుగుతుంది. అలాగే ఈ యొక్క సాయి కుటుంబ సభ్యులంతా కలిసి చేస్తుండేటువంటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమానికి ఒక రూపాంతరం తెచ్చి మాకు ఒక భరోసా ఇచ్చిండేటువంటి స్వామి ఆశీస్సులతో డాక్టర్ డిఎం రంగయ్య గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేటువంటి ఈ కార్యక్రమం అచంచలమైనటువంటి విధంగా ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. నవంబర్ నెల వస్తా వస్తుందంటే ఏదో ఒక కార్యక్రమం, సర్వీస్ కార్యక్రమం పెట్టుకుని ముందుకు పోయేటువంటి విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి స్వామి యొక్క ఆశీస్సులు ఇచ్చేటువంటి విధంగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ కోరుకుంటూ జై సాయిరామ్.
షుగర్ టెస్ట్ అన్నీ ఉంటాయి సార్.
మీ పేరు?
నా పేరు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి, గవర్నమెంట్ డిగ్రీ కళాశాల లెక్చరర్. అలాగే.